హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గుత్తి vankaya fry అండి. చాలా ఈజీ రెసిపీ అండి. ఈజీ టిప్స్తో స్పైసీగా టేస్టీగా గుత్తి vankaya fry ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం గుత్తి vankaya fry తయారు చేసుకోవడానికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు కొబ్బరి, ఒక స్పూన్ శనక్కాయ విత్తనాలు, అలాగే ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా అల్లం క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీరని వాష్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఎక్కువ ఏం అవసరం లేదండి, కొంచెమే. ఇక్కడ వెల్లుల్లిపాయలు వచ్చేసి నేను లావు సైజుగా ఉన్న వేస్తున్నాను కాబట్టి 3నే తీసుకున్నాను. ఒకవేళ సైజ్ చిన్నవైతే ఒక 4-5 వరకు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క లవంగాలు వేసేసానండి. అలాగే ఇందులోకి టమోటా, ఒక మీడియం సైజ్ టమోటా కట్ చేసి ఇలా పేస్ట్ చేసేసాను అనమాట. తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. గుత్తి vankaya curry కొంచెం స్పైసీగా ఉంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో అందుకోసమని స్పైసీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నానబెట్టిన చింతపండు అండి. మనం వంకాయలు తీసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వంకాయలు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని కాడలు కట్ చేసుకోవాలి. అలాగే ఇలా 4 పీసెస్గా కట్ చేసుకొని అందులోకి మసాలా వేసి నింపేసుకోవాలండి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా ఈ వంకాయల లోపుకి నింపేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకోవాలండి. నేను మీడియం సైజ్ కంటే కొంచెం చిన్నగా ఉన్న ఆనియన్నే తీసుకున్నాను అనమాట. ఇలా పొడవుగా పలుచగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే టైంలో ఇప్పుడు మనం ఇందులోకి మసాలా నింపుకున్న వంకాయల్ని వేసేసుకోవాలన్నమాట. వంకాయలు వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోవాలండి, లేదంటే ఆయిల్ చిట్లుతూ ఉంది. సో నేను ఇక్కడ స్లోగానే వేస్తున్నాను అనమాట. నేను తీసుకున్న వంకాయలన్నీ ఒకే సైజుగానే ఉన్నాయండి. ఇలాంటి వంకాయలు అయితే గుత్తి వంకాయకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇవి కొద్దిసేపు అలా మగ్గనిచ్చి మళ్ళీ ఒకసారి మూత తీసి జస్ట్ వాటి సైడ్ ఒకవైపే ఉంటుంది కదా, ఇంకొక వైపుకి అలా టర్న్ చేయాలన్నమాట. స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యే కొద్దీ స్లోగా టర్న్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఇందులోకి వాటర్ ఏమీ యూజ్ చేయట్లేదు కదా, సో ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం బాయిల్ అయ్యే కొద్దీ స్లోగా కలపాలండి, ఎందుకంటే వంకాయ బాయిల్ అయ్యే కొద్దీ ఉడుకుతూ వస్తుంది కదా. సో అప్పుడు మనం స్లోగా రొటేట్ చేస్తూ ఉండాలన్నమాట. లేదంటే ఒకేసారి ఇలా తిప్పేస్తే ఆ వంకాయలు అనేటివి ఇరిగిపోతాయి. ఈ వంకాయ కూర ఎలా చేసినా టేస్టీగా రావాలంటే ఒకే ఒక చిట్కా అండి. మనకి టేస్ట్ బాగుండాలి అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడాలి, అలాగే ఉప్పు, కారం, పసుపు కరెక్ట్ క్వాంటిటీలో పడాలి. అలా ఉంటే vankaya curry ఎలా చేసినా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే మసాలా ప్రిపేర్ చేసుకునే దానిలో కూడా ఉంటుంది. మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొబ్బరి కొంచెం తక్కువగానే వేసుకోవాలి, లేదంటే వంకాయ టేస్ట్ అనేది ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, వంకాయలు అయితే ఆల్మోస్ట్ ఆల్ బాయిల్ అయిపోయాయి. ఇంకొక 5 మినిట్స్ ఇలా పెట్టేస్తే అయిపోతుందండి.
ఇక్కడ చూసారా, వంకాయ మొత్తానికి ఉడికిపోయిందండి. కలర్ చేంజ్ అయిపోయింది. మసాలా నుండి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు మనకి vankaya curry పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. వంకాయని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి, అందరికీ ఇష్టమే. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.